మీరు కూడా మీరేమంటారు?
మేడం. మేడం ఇప్పుడు ఇందాక ఒక కేసు కూడా చేసాము. ఇదేంటంటే కనుక ఇది కొత్తగా వచ్చినటువంటి అంశం ఏమీ కాదు. ఇక్కడ ఉన్న కొత్త అంశం ఏదన్నా ఉంది అంటే కనుక అతనికి ఒక మానసికపరమైన సమస్య ఉంది. అతనికే కాదు, కుటుంబంలో చాలా మందికి మానసిక సమస్య ఉంది. అందరూ కలిపి ఒకే క్లినిక్కి వెళ్తారు, అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటారు, మిగతా వాళ్ళు మందులు వాడుతున్నారు వాడుతున్నారు ఆపేశారు, ఇతనైతే మన అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ వ్యక్తిలో ఒక లోపం ఉంది అనేది మనకు ఇప్పుడు కాదు, మొదటి నుంచే తెలిసింది. ఇందాక లాయర్ మేడం ఒక మంచి మాట అన్నారు. ఈ మానసికపరమైన సమస్యకి అతను ఎడతెరపు లేకుండా ఆడవాళ్ళని వెంట పడుతూ వాళ్ళతో పాటు పడుకునేటటువంటి దానికి ముడిపెట్టచ్చా అనేది కాదు. ఇది మానసిక సమస్య కాదు, అది వ్యక్తిత్వపరమైన సమస్య. ఏంటంటే ఆడవాళ్ళు అనేటటువంటి హైపర్ సెక్షువాలిటీ డిసార్డర్ అంటారు. ప్రతిరోజు ఒక కొత్త ఆడది కావాలి, వాళ్ళతో పడుకోవాలి. ఎటొచ్చి ఏంటంటే ఎక్కడికక్కడ నేను కట్ చేశాను నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు కట్ చేయట్లేదు. అక్కడ ముప్పై మందిని నువ్వు కట్ చేయలేదు, అతనికి వాళ్ళతో సెట్ అవ్వలేదు అంతే. అర్థమైందమ్మా? Consistency, continuity. అతను ఏంటంటే ఒక వెరైటీ కోరుకుంటున్నాడు, ఆ వెరైటీ కన్సిస్టెంట్గా ఈ అమ్మాయితో పాటు ఉంది. సిగ్గు లేకుండా ఏంటంటే వయసు వచ్చిన ఆడపిల్లతో కూడా అతను ఫోటోలు తీసుకున్నారు. ఇతను సిగ్గుమాలినోడైతే కనుక ఆ అమ్మాయిని ఏ కేటగిరీలో వేయాలో, ఆ మహాతల్లిని టీనేజర్ అమ్మాయిని మధ్యలో పెట్టుకుని ఫోటోలు తీసుకుని ఆ మహాతల్లిని ఏమనాలో మనకు తెలియదు. సరే, ఆవిడ కూడా ఏదో ఆవిడ సావు ఆవిడ చస్తుంది, మనకు అనవసరం, నా మొగుడిని కాపాడండి మీరు వచ్చారు. ఎలా కాపాడుతావు నాకు అర్థం కావట్లే. ఏ శక్తి మాత్రం కాపాడుతుంది ఇప్పుడు నీ మొగుడిని కాపాడుతావు? ఇప్పుడు లేదు సార్, ఇది ఇచ్చేదంతా కూడా నేను వదిలేస్తాను, నా మటుకు నేను ఏదో నా పిల్లలతో పాటు పరుగు గురించి బతుకుతాను, అడుక్కైనా తింటాను, కానీ ఈ దరిద్రుని నా ఇంట్లో ఉంచను అనేటటువంటి పదం వాడుతున్నావా అంటే అది వాడట్లే. ఎందుకు వాడట్లేదు అంటే కనుక ఒకటి ఒక పాయింట్ నువ్వేమంటున్నావు, బయటికి వెళ్ళి నేను ఎలా బతకాలండి అని. మరి బయటికి వెళ్ళి బతకాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ జరిగినటువంటి సన్నివేశాలు సంఘటనలు ఇంకా కళ్ళు మూసుకోవటం తప్ప ఇంకో దారి లేదమ్మా. ఎందుకంటే నువ్వు అతను ఇచ్చేటటువంటి డబ్బుకి అలవాటు పడ్డావు, అలవాటు పడ్డావా అవసరమా? అతను ఇది ఇస్తున్నాను కాబట్టి మిగతా అన్ని అంశాలు కళ్ళు మూసుకుని గడిపే జ్యోతి అని అంటున్నాడు అతను. సో దొందు దొందే, ఇక్కడ దొందు దొందే అంటే మీ ఇద్దరి మధ్యన ఒక అగ్రిమెంట్, ఒక కాంట్రాక్ట్ అనేది ఇప్పుడు కాదు, పద్దెనిమిది సంవత్సరాల క్రితమే క్రియేట్ అయింది. దానికి అతను పిచ్చి అడ్డుపడిందా లేదా అనేది తీసి పక్కన పెట్టేయండి. అతను సైకో అనేటటువంటి అంశం కూడా ఇక్కడ పరిగణలోకి రావట్లేదు. ఎందుకంటే మొత్తం ప్రయాణంలో ఎక్కడ అతను సైకోయిజం చూపెట్టలే, కేవలం ఆడవాళ్ళ సబ్జెక్ట్ తప్ప ఇంకేం లేదు. నువ్వేమంటున్నావు అంటే కనుక ఒకటి ఇక్కడ ఫస్ట్ నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు ఏమన్నావు అంటే ఇచ్చేటటువంటిది సరిపోవట్లేదు, దానికి పైమెట్టి ఇంకొద్దిగా ఇమ్మంటాను అంటే కనుక ఎండగడుతున్నాడు అన్నది అన్నావు. కానీ అది వాస్తవానికి అది ఇక్కడ రీజన్ కాదు. ఓన్లీ థింగ్ ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల పాటు విపరీతంగా వేరే ఆడవాళ్ళకి అలవాటు పడినటువంటి ఒక వ్యక్తి, నీ లెక్క ప్రకారం ముప్పయో నలభయో అంత అలవాటు పడినటువంటి వ్యక్తిని ఇప్పుడు ఆ అలవాటుని మీరు తిరిగి రాయండి, కుడి చేత్తో రాసేవాడిని రేపటి నుంచి ఎడం చేత్తో రాయించేటట్టు చేయండి డాక్టర్ గారు లేదంటే లాయర్ గారు అని అంటున్నాం. ఎంతవరకు సాధ్యపడుతుంది అది? ప్రాక్టికాలిటీ ఆలోచించుకుందాం. సో ఏంటంటేనమ్మా, మొక్కగా ఉన్నప్పుడే అది మనం లొంగదీయాలి. మాన అయిన తర్వాత అది చాలా కష్టం.
ఇంతవరకు నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు అంటే కనుక ఎక్కడికక్కడ ముట్టుకుంటున్నాడు, వదిలేస్తున్నాడు, ముట్టుకుంటున్నాడు, వదిలేస్తున్నాడు. అదంతా కూడా నీ విజయం అనేటటువంటి బాక్స్లో నువ్వు వేసేసుకున్నావు. అబ్బా నేను అడ్డుపడితే కనుక వదిలేస్తున్నాడు, ఏ కేసులు ఏ గొడవ లేకపోతే నేను తూ అనగానే పారిపోతున్నాడు కాబట్టి ఈసారి వచ్చినటువంటి ఈ మహాతల్లి ఎవరైతే ఉందో ఈమెను కూడా తూ అంటే పారిపోతాడు అనుకున్నా. కానీ వాళ్ళిద్దరికి బాగా పర్సనాలిటీస్ బాగా మ్యాచ్ అయిపోయినాయి. ట్యాబ్లెట్లు వాడుతూ మరీ కలిసిపోతున్నారు. వాళ్ళు ఇప్పుడప్పుడే విడిపోయే జంట అయితే కనుక నాకు అనిపించట్లేదు, దురదృష్టం. ఏం డాక్టర్ గారు విడిపోతే విడిపోయే జంట కాదని చెప్పి మీరే ప్రోత్సహిస్తున్నారా అని చెప్పి నేను ప్రోత్సహించట్లేదు. వాళ్ళిద్దరు ఒకరు వాళ్ళు జెల్ అయిపోయారు అంతే. మీకు ఇక్కడ డబ్బులు పడేస్తున్నాడు, పిల్లల పోషణ వరకు చూసుకుంటున్నాడు. వాస్తవానికి ఏంటంటే చాలామంది అలా తిరిగేటటువంటి మగవాళ్ళు ఇటువంటి అంశాలు కూడా చూడకుండా నెగ్లెక్ట్ చేసేటటువంటి వ్యక్తిలా కాకుండా సమాజానికి ఒక భిన్నమైనటువంటి ఒక పర్సనాలిటీని చూపెడుతున్నాడు. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, నీ తరపు వాళ్ళు వచ్చినా అతని తరపు వాళ్ళు వచ్చినా ఆ రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఒక వంద మంది వచ్చినా కూడా అతను ఏమంటారు, ఏమా నీ వరకు సుఖంగానే ఉన్నావు కదా, నీకు బాగానే ఉంది కదా ఇప్పుడు అంటున్నాడు కదా. తోడు నీడ అతను పెట్టినటువంటి టైటిల్ అనమాట. ఈ అక్రమ సంబంధానికి అతను వచ్చేటటువంటి ట్యాగ్ లైన్ ఏంటంటే తోడు నీడ. సో ఈ తోడు నీడ అనే పదం ఆడేటప్పటికి అందరూ ఏమంటారు, అమ్మ అక్కడ తోడు నీడ అంట కదా, నీకు తోడు నీడ ఉంది కదా, దొందు దొందే అంత చెల్లి అయిపోయింది కదమ్మా, ఇది ఎందుకు ప్రశ్నిస్తాం అని చెప్పి ఎవరూ కూడా ఇందులోంచి బయటకు రా అమ్మా అనేటటువంటి మాట ఎవ్వరూ అనరు. ఇందులోంచి బయటకు రా అనేటటువంటి మాట ఎవరన్నా అనాలి అంటే కనుక అది నీ మనస్సాక్షి అనాలి. నీకంటూ ఒక మనస్సాక్షి ఉందిగా, అది అడుగుతూ ఉంటుంది కదా. రేపొద్దున నీ ఆడపిల్లలు పెద్ద అయిన తర్వాత అమ్మ పెళ్లి చేసుకోండిరా, మంచి మొగుళ్ళు వచ్చాడంటే ఎలా ఇస్తావమ్మా, మా నాన్నకే గ్యారంటీ ఇవ్వలేనప్పుడు వచ్చినటువంటి మగాళ్ళు కరెక్ట్ వాళ్ళు అని చెప్పి ఎలాగమ్మా రాసిస్తావు అని అంటే మాకు ఏ పెళ్ళి వద్దు, గడిది గుడ్డొద్దు, మేము ఏవో లవ్ మ్యారేజ్లో లేదంటే ఇలాగే ఉండిపోతాం అని అంటారు. సో ఇక్కడ జ్యోతి గారు మీరు ఆలోచించవలసింది ఏంటంటే ఒక ముఖ్యమైనది, ఇక్కడ ఎక్కడో మీ ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళ భవిష్యత్తు వైపు మీరు చూడట్లేదేమో అని చెప్పి నా బలమైనటువంటి నమ్మకం. ఈ మనిషికి ఎక్కడికక్కడ ఒక లింక్ కలుపుకోవటం, లింక్ తెగ్గొట్టడం అనేటటువంటిది ఒకటే నీ ఫుల్ టైం జాబ్ అయిపోయింది. ఈ ఫుల్ టైం జాబ్ నువ్వు వదిలేసి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఏదైనా ఉద్యోగం చేసుకునేటటువంటి కార్యక్రమం పెట్టుకుంటే ఈ రోజు కాళ్ళు ఎగరేసుకుంటూ నువ్వు బయటకు నీ పిల్లలతో పాటు బయటకు వచ్చేసి ఉండేదాన్ని. చూసావా ఎంత టైం వ్యర్థమైందో.
మరి నాకు ఏది చేత కాకుండానే చేసిండు కదా సార్.
అమ్మ అమ్మ అతను అమ్మ ఏది చేత కాకపోతే నువ్వు ఇక్కడి వరకు రావు, ఇంత గట్టిగా మాట్లాడవు, అంత ఫోన్లో మాట్లాడవు. నీకు ఒక దమ్ము ఉంది, ఒక ధైర్యం ఉంది, అందులో డోకా లేదు. కానీ ఇందాక నేను చెప్పినట్టుగా ఏంటంటే అతని దగ్గర నుంచి వచ్చేది నాకు రావాలి, అతని క్యారెక్టర్ మాత్రం మారాలి. ఈ రెండింటికి ముడిపెట్టావు నువ్వు. ఆ రెండింటికి ముడి పెడితే కనుక ఈ వేదిక కూడా ఏం చేయలేదు. ఎందుకంటే అవ్వ కావాలి బువ్వ కావాలంటే అవ్వదు. నా బ్రతికేదో నేను బ్రతుకుతాను, నా ఆడపిల్లలతో పాటు నేను బ్రతుకుతాను. ఇస్తున్నాడుగా ఏదో ఇప్పుడు అవేవో నెల నెలసరి ఎంతో కొంత ఇస్తున్నాడు కదా, బ్రతుకు తెరువు గురించి ఇస్తున్నాడుగా. ఇంకా అతనితో సంబంధం లేకుండా నీ జీవితం నువ్వు బ్రతకాలి అంతే. ఆ బ్రతకటానికి అలవాటు పడాలి. నేను బ్రతకాలి, అతను ఇచ్చేటటువంటి డబ్బులకి సుఖపడాలి, అతను ఇచ్చేటటువంటి ఫ్యాన్లు ఏసీలకి అలవాటు పడాలి. దాంతోపాటు ఆ పక్కనున్న ఆడదాన్ని తీసేయాలి అంటే కనుక ముప్పై మందిని తీసినంత ఈజీగా ముప్పై ఒకటో ఆమెని తీయలేకపోతున్నావు. అది కష్టసాధ్యం. దమ్ముదు ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు లాయర్ మేడంతో. అవునండి ఉంటుందండి, ఆవిడ ఇలా ఉంటుంది, మీరు అలా, ఆవిడ అలా ఉంటుందండి, ఆవిడకి ఏమైనా కష్టం చేశానా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తూ కూడా ఏమంటున్నాడు, ఎక్కడ ఇద్దరిని పోషిస్తాను అని చెప్పి పెట్టేస్తున్నాడు. అంటే అతనికి చాలామంది సానుభూతి పరులు ఉన్నారన్నమాట. అరే ఏం లేదురా, తప్పు లేదురా, జ్యోతిని కొద్ది చల్లబరచరా, బహుశా నిన్న వంద రూపాయలు ఇచ్చావు కదా, ఈ రోజు నూట ఇరవై రూపాయలు ఎవరా అంటే కనుక జ్యోతి చల్లబడిపోయింది. ఈ పద్దెనిమిది సంవత్సరాల పాటు జ్యోతి అలాగే చల్లబడింది. ఫీజులు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, తినడానికి వస్తున్నాయి.
నేనేమంటున్నానంటే అతని డబ్బుల మీద బతకద్దు, అతని డబ్బులకి అలవాటు పడద్దు అని అనట్లేదు. ఎక్కడో చోట ఈ పరిస్థితి, ఇలాంటి పరిస్థితి వస్తుంది, నేను నిలదీసి నలుగురు ఈ పెళ్లిలోనే ఉండు, ఈ పెళ్లిలో ఉండేటటువంటి అనేటటువంటి మనుషుల్ని ఎదిరించి నా కళ్ళ మీద నేను నిలబడేటటువంటి పరిస్థితి వస్తుంది. అప్పుడు నాకు దిక్కు దివానా లేకుండా అవుతుంది. నేను మాట మాట తీరు ఉంది, రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నాయి, ఆలోచన శైలి ఉంది, ఏ ఏం పని చేసుకుని నన్ను బతకచ్చుగా. ఆ ఆ తత్వాన్ని నువ్వు ముందుగానే డెవలప్ చేసుకుంటే కనుక ఇలా తలదించుకుని అడుక్కునేటటువంటి పరిస్థితి ఉండదు. అతనికి ఎంతమంది సపోర్టర్స్ ఉన్నారు చూడు, దిక్కుమాలిన లోకం. అతనికి ఎంతమంది సపోర్టర్స్ ఉన్నాడు ఆ పని చేస్తుంటే, నీకెంతమంది సపోర్టర్స్ ఉన్నారు ఈరోజు?
అంటే మేము ఊర్లో పంచాయతీలు పెట్టినప్పుడు సార్ వాళ్ళందరూ చెప్తారు కానీ ఎవ్వరికి ఇంటలేడు. ఇప్పుడు ఎట్లా మాట్లాడుతుండ అట్లా.
అమ్మ అందరు ఎవరికి వినడు. పోనీ ఆ పంచాయతీ వాళ్ళు కూడా నీతో ఏమంటున్నారు, జ్యోతి బయటకు వచ్చేయమ్మా అంటున్నారా? ఎవరు అనట్లే, జ్యోతి అక్కడే ఉండి అంటున్నారు.
ఆహా! నన్ను బయటికి వెళ్ళకమంటుర్రు. వాడిని ఎల్లగొట్టేసేయ్, బట్టలు బయట పడేసేయ్.
అది అవ్వదని వాళ్ళకి తెలుసులే, కానీ ఆడిని ఎక్కడ పంపిస్తా? ఆలి అతని ఇంట్లోంచి ఆడిని ఎక్కడ పంపిస్తావు? అది ఇంపాసిబుల్. ఇంకా నయం ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ టాబ్లెట్లతో పాటు నీ బెడ్రూమ్లో పడుకోలేదు, సంతోషించు. నేను ఒకటే చెప్తున్నానమ్మ, ఇక్కడ లాయర్ మేడం ఎదురుగుంటా పబ్లిక్గా టూ ఇయర్స్ బ్యాక్ పెళ్లి చేసుకున్నావు అని ఒప్పుకున్నాడు. ఆ ఎవిడెన్స్ని నువ్వు ఎలా వాడుకుంటావు అనేటటువంటిది ఒకసారి మేడం చెప్తారు. ఆ విధంగా నువ్వు వెళ్తే కనుక కొద్దో గొప్ప నీకు ఒక ఆలోచన వస్తుంది. రెండు ద్వారాలు తెరిచి ఉంచాలి. ఒకటి ఏంటంటే కనుక అతను లేకుండా బ్రతకాలి అనేటటువంటి ఆలోచన, ఏదో ఒక సర్దుబాటు దిద్దుబాటు ఏమిస్తాడనేది ఒకటి ఒకటి. రెండోది ఏంటంటే కనుక అతనితో పాటు ఉంటూ కళ్ళు మూసుకోవటం, అంతే. అతనితో పాటు ఉంటూ అది రెండు. ఇప్పుడు ఇప్పుడు అంటున్నావు, ఇది ఎప్పుడు పద్దెనిమిది సంవత్సరాల క్రితం అనాలి.
అప్పటినుంచి కూడా అంటున్నాను సార్. మా వోళ్ళు నాకు ఎక్కడ నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? ఆడపిల్లలు నీకు సపోర్ట్ ఎవరున్నారు?
సరే మేడం చెప్తారు విను, లాయర్ మేడం చెప్తారు ఏం చేయాలో.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి hit TV app. అది కూడా ఫ్రీగా. అంతేకాదు, ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.